ఈ మధ్యకాలంలో సైబర్ నేరాలు ఎక్కువ అవుతున్నాయి. అసలే స్మార్ట్ యుగం, చీమ చిట్టుకుమన్న టెక్నాలజీతో ఇట్టే పట్టేసే వెసులుబాటు. అయితే ఇలాంటి సమాజంలో అన్నీ ఇప్పుడు ఆన్లైనే. బట్టలు మొదలుకొని ఇంట్లో వస్తువులు, ఎలక్ట్రానిక్ వస్తువుల నుంచి గ్రోసరీస్ వరకు అన్ని ఈ కామర్స్ వెబ్సైట్ల నుంచి పర్చేస్ చేస్తున్నాం. టెక్నాలజీని ఉపయోగించుకుని కొందరు కేటుగాళ్లు మోసాలకు పాల్పడుతున్నారు. ఈజీ మనీకి అలవాటు పడి అమాయకుల టార్గెట్గా మోసాలు చేస్తున్నారు. అయితే వీటి ద్వారా అధిక శాతం మంది ప్రజలు ఆర్థిక మోసాలకు బలైపోతున్నారు.
దేశంలో సైబర్ నేరాలు పెరిగిపోతున్నాయి. సైబర్ నేరగాళ్ల బాధితుల సంఖ్య దేశవ్యాప్తంగా రోజురోజుకి పెరిగిపోతోంది. ఇలా సైబర్ మోసాలకు పాల్పడుతున్న మోస్ట్ వాంటెడ్ ముఠాను తాజాగా హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. సైబర్ నేరగాళ్లకు అడ్డుకట్ట వేసేందుకు తెలంగాణ పోలీసులు చేపట్టిన స్పెషల్ డ్రైవ్ సక్సెస్ అవుతోంది. రాష్ట్రంలో ఆర్థిక నేరాలు పెరిగిపోతుండటంతో తెలంగాణ పోలీసులు అప్రమత్తమయ్యారు. ఇందుకోసం స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేసి రంగంలోకి చేరారు. అంతర్రాష్ట్ర సైబర్ నేరగాళ్లను అరెస్ట్ చేసేందుకు పక్కా ప్లాన్తో ముందుకెళ్తున్నారు. దేశవ్యాప్తంగా సైబర్ మోసాలకు పాల్పడుతున్న 18 మంది సైబర్ నేరగాళ్లను హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేశారు. కర్ణాటక, మహారాష్ట్ర, రాజస్థాన్ సహా వివిధ రాష్ట్రాల్లో మొత్తం 6 బృందాలతో తెలంగాణ పోలీసులు చేపట్టిన స్పెషల్ ఆపరేషన్ విజయవంతమైంది. ఈ ఆపరేషన్లో ముగ్గురు కీలక సూత్రధారులు సహా 18 మంది నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ operation cyber crime police station ద్వారా 10 ప్రధాన కేసులను హైదరాబాద్ పోలీసులు గుర్తించారు. దేశవ్యాప్తంగా సైబర్ నేరగాళ్లు చేసిన మోసాల్లో ఎక్కువగా పెట్టుబడులకు సంబంధించి 6 కేసులు, డిజిటల్ మోసాలకు సంబంధించి 1 కేసు, సెక్టార్షన్ మోసాలకు సంబంధించి 1 కేసు, ఓటీపీ మోసాలకు సంబంధించి 1 కేసు, బీమా మోసాలకు సంబంధించిన 1 కేసులో నిందితుల ప్రమేయం ఉన్నట్లు గుర్తించారు. రిజిస్టర్ అయిన కేసులకు సంబంధించి మొత్తం 6,94,09,661 రూపాయల సొమ్మును కొలగట్టారు. పోలీసులు అరెస్ట్ చేసిన నిందితులపై తెలంగాణకు చెందిన కంప్లైంట్స్ లో 45 కేసులు సహా దేశవ్యాప్తంగా 319 కేసులు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. అయితే ఇలా చాలా కేసుల్లో మోసం చేసిన నిందితులకు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు చెక్ పెట్టారు. నిందితుల నుంచి 45 లక్షల నగదు, 26 సెల్ ఫోన్స్, 16 ఏటీఎం కార్డులు, 7 బ్యాంక్ అకౌంట్లకు సంబంధించిన పాస్బుక్స్, 11 చెక్ బుక్స్, 10 సిమ్ కార్డులు, 2 ల్యాప్టాప్లను సీజ్ చేశారు. అడిషనల్ గా నిందితుల బ్యాంక్ అకౌంట్లలో 1,61,00,000 పైగా నగదును సీజ్ చేయించారు పోలీసులు. సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేసిన ఈ 18 మంది నిందితులతో పలు రాష్ట్రాల్లోని సైబర్ కేసులను పరిష్కరించడంలో కీలక పాత్ర పోషించనుంది. దేశవ్యాప్తంగా కొరియర్, స్టాక్ మార్కెట్ పెట్టుబడి, సెక్స్టార్షన్, సిబిఐ, ఈడీ, డ్రగ్స్ పేరుతో వీరు మోసాలకు పాల్పడుతున్నట్లు పోలీసులు గుర్తించారు. ఇక రోజురోజుకి పెరుగుతున్న సైబర్ నేరాలతో అప్రమత్తంగా ఉండాలంటూ పోలీసులు సూచిస్తున్నారు. గుర్తు తెలియని నంబర్ల నుంచి ఫోన్లు వస్తే ఆన్సర్ చేయొద్దంటూ సూచిస్తున్నారు. ఒకవేళ డబ్బులు అకౌంట్ నుంచి డెబిట్ అయితే వెంటనే సైబర్ క్రైమ్ కు కంప్లైంట్ చేయాలని, గోల్డెన్ అవర్ ఉపయోగించుకుంటే అకౌంట్ నుంచి డెబిట్ అయిన సొమ్మును వెంటనే సైబర్ నేరగాళ్ల ఖాతాల్లో ఫ్రీజ్ చేయగలిగే ఛాన్స్ ఉందంటున్నారు సైబర్ క్రైమ్ పోలీసులు.